చిట్టల్లి, చిట్టల్లి, నీకు మా అమ్మ అంటే ఇష్టమా, డాడీ అంటే ఇష్టమా? అంతే నా లాలీపాప్ నాకు ఇచ్చేసి. నీకు మా అమ్మ అంటే ఇష్టమా, డాడీ అంటే ఇష్టమా? ఉమ్, తీసుకో.
ఎంత అన్నా?
రెండు వేలు.
మూడు వందలు.
సరే, మీకోసం పదహైదు వందలు.
మూడు వందలే ఇస్తా.
మేడం, లాస్ట్ ప్రైస్ చెప్తున్నాను, వెయ్యి రూపాయలు.
నేను కూడా లాస్ట్ సారి చెప్తున్నా, మూడు వందలు.
సారీ మేడం, రాదు.
తీసుకో మరి, నేను బయట కొనుక్కుంటా వేరే షాప్ లో.
సరే, మూడు వందలు ఇవ్వండి. తమ్ముడు, ప్యాక్ చేయమ్మా.
లడ్డు కావాలా నాయనా?
ఎంత? నాలుగు వేలు. మూడు వందలు.
అవ్వా, ఏంద్రా? మా బల్లెళ్ళందరూ హైదరాబాద్ టూర్ పోతారట. ఐదు వందలు నింగుదాం పోతా. ఐదు వందలు ఎక్కడిరా? రూపాయికి రూపాయికి గోస అవుతుంది ఏమో. ఇగో ఈ చీర కట్టుకొని ఆర్టీసీ బస్ ఎక్కిపో, ఫ్రీగా తీసుకుపోతారు. ఇగో ఎవరెవన్నా అంటే సెల్లె ఆధార్ కార్డు చూపెట్టు. నీ అవ్వ ఎట్లా తెలంగాణ మొత్తం తిరిగేస్తా పో.
నీకోసం నేను పన్నెండు దాకా వెయిట్ చేసిన. ఇలా ఫిబ్రవరి ఫోర్టీన్ కదా, ఎవరికి చెప్పకు, నీ కాలు మొక్కుతా, నీ బాంచన్, ప్లీజ్ ఏమనుకోకు. I love you.
ఏంద్ర భారత ఎప్పుడు తెగుతుంది? ఈడ ఇరవై మందిలో పెట్టి సౌండ్ పిస అది ఎక్కువ పెట్టి వినిపిస్తుంది.
Güey, imagínate que luego de...
హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా.
Age will you get married? Uh...
यही काम यही काम रह गया।
కట్టప్ప సమర శంఖం పూరించు.
తల్లి
ఏ ఏ వదలమంటే ముక్కులనే వదలమని చెప్పింది. ఏ వదలంటే ఇక్కడ కాదు కాదు బాబు బాబు. ఏ ఆపాయా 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 మురళి ఆపో.
ఈరోజు లవర్ అందరు కలుతారట, పోవా నువ్వు?
నాకు లవర్ ఎక్కడిదే, నా ముఖానికి లవర్ కూడా. నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నా అసలుకే, అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటా, మంచిగా కట్నం ఇస్తారు.
నువ్వు వచ్చేది ఎవరేమంతో తిరుగుతుందో ఏమో, ఎవరేమంతో తిరుగుతుందో ఏమో.
ఎక్కడికి వెళ్తున్నావు ఇవన్నీ తీసుకొని?
ఫేస్ వాష్ చేసుకోవడానికి.
దీని అమ్మ జీవితం, వాష్రూమ్ కడగడానికి కూడా ఇన్ని వాడరు.
అరే రామ్, ఏం చేస్తున్నావురా?
ఏం చేసినా అన్న, ఖాళీగా ఉన్నా, ఏం పని లేదు.
అవునా, ఏడుదాకా పోయేద్దాం.
ఏడికన్నా?
ఫ్రైడ్ రైస్ తినిపిస్తుందా?
సరే పా. భయతో ఫ్రైడ్ రైస్.
ఎంత అయిందన్న బిల్లు?
Two hundred.
అన్న మావానికి ఏం పని లేదు, పని కెట్టుకో.
ఏ బాబు ఆడ ప్లేట్లోనే తీపో, ఏ బాబు ఆడ ప్లేట్లోనే తీపో.
పని లేదన్న పాపానికి ఈ పనిలో పెడతాడు ఆయుడు. ఏం చేసినా అన్న, ఖాళీగా ఉన్నా, ఏం పని లేదు.
చోటు ప్లేట్ నూడిల్స్ తీసుకురా.
ఫుల్ వచ్చినాయి. నాకంటే లవర్ లేదు ఫ్రెండ్స్, మీకన్నా లవర్ ఉంటే రాండి ఫ్రెండ్స్, ఫుల్ తెంపిస్తా. మీరు పోయి తీసుకు తీసుకొని పోయి మీ లవర్కి వేయండి, సంతోషం పడుతుంది.
ఫిఫ్టీ రూపీస్ డైరీ మిల్క్ ఏరా?
ఒక్క నిమిషం.
స్టిక్కర్ వేసిన నోటు ఇచ్చిండి, ఈ నోటు బయట వెళ్ళదు. ఇంకొక ఫిఫ్టీ రూపీస్ డైరీ మిల్క్ ఇవ్వండి.
ఈ నోటు తెల్లది, వేరే నోటి.
రే, నీకు బయట వీధి కుక్కలతో ఏం పని? ఇంట్లోకి రా, వచ్చి చేతులు కడుక్కో.
బ్రో, నీ డబ్బులు కింద పడ్డాయి.
లేదు బ్రో, నా డబ్బులు నా దగ్గరే ఉన్నాయి.
ఇచ్చే మరి.
బ్రో, మీకు హిందీ వస్తుందా? హిందీలో ఏమని చెప్పండి.
సలాం అలైకుం. వాలేకుం అస్సలాం. అబ్దుల్ కలాం, అబ్దుల్ కలాం.
ఎక్కడికా? ఏ నేను లవ్ చేస్తా ఉన్నా రెండు రోజుల నుంచి.
చెప్పుతో కొడుతున్నా బట్ట, చెప్పుతో కొడుతున్నా బట్ట.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
మీకు ఒక పన్ను పుచ్చిపోయి ఉంది, తీయాలంటే వెయ్యి రూపాయలు అవుతుంది.
ఒక వంద రూపాయలకి తీయడానికి అవదా?
సార్ దగ్గర వంద రూపాయలు కలెక్ట్ చేసుకో.
టైంలో ఇక్కడ ఉన్నారేంటి? మీకోసం ఇంట్లో వాళ్ళు వెతకరా?
సరే, పేపర్లు ఉన్నాయా?
ఏ ఉదయం చదవలేదా?
మీరు ఈ దేశానికి ఏం మంచి పేరు తీసుకొస్తారా?
ఇండియా అనేది మంచి పేరే కదా సార్.
అశ్రీ, ఈసారి ఎగ్జామ్స్ పాస్ అవ్వకపోతే డాడీ కూరగాయల బండి పెట్టిస్తా అన్నాడు, గుర్తుందిగా?
గుర్తుంది మమ్మీ.
మరి బాగా ప్రిపేర్ అయ్యావా?
ప్రిపేర్ అయ్యా మమ్మీ.
ఏది చెప్పు.
బెండకాయలు, దొండకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు కేజీ ఇరవై రూపాయలు రావాలమ్మా రావాలి. కేజీ ఇరవై రూపాయలు రావాలమ్మా రావాలి.
అరే మామ, కొంచెం హాట్స్పాట్ ఆన్ చేయి.
చేసా చూడు.
పాస్వర్డ్ చెప్పరా.
తూ నీ బతుకు.
తిట్టాడా? పాస్వర్డ్ చెప్ప.
అన్నా, చౌరస్తాకి ఎట్లా వెళ్ళాలి? బండి ఉంది కదా, బండి మీద పో. గుడ్లు ఉన్నాయా? ఉన్నాయి కదా, తిను మళ్ళా. అరే ఇక్కడ రా. నీకు ఈత వస్తుందారా? రాదు. నీకన్నా కుక్క మేలు కదరా, దానికన్నా ఈత వస్తుంది. నీకు వస్తుందా? నాకు వస్తుంది. నీకు కుక్కకి ఏం తేడా ఉంది అన్న?
చతుర్ని, I love you.
పిచ్చా, నాకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు.
నిజంగా? రికార్డ్ చేశాను, మీ ఫాదర్ చూపిస్తాను.
కాదు కాదు, I love you.
నన్ను?
యా.
ఈ వీడియోకి రికార్డ్ చేశాను, మీ బాయ్ ఫ్రెండ్ చూపిస్తాను.
ఏమైంది బావా బండాపినవు?
బండి ఏదో సప్పుడు వస్తుంది.
అయితే సైలెంట్ లో పెట్టు.
తేలి ఈ తరంగ చలి పెడుతున్నా కూడా ఇంకా చలిమంట.
అగ్గి పెట్టలేదు బాబాయ్.
మరి పెట్టేసి ఏం చంటినట్టు కూర్చున్నారు గర్ర నువ్వుకే? అగ్గి పెట్టలేదునా? ఏ నా దగ్గర ఉంది. ఎలాంటి జల్లి చలి పెడుతుంది. సరే సర్లే.
దీంట్లో రెండు ఎవడోలే.
నువ్వు ఒకటి తక్కువ తిరగలే.
అక్కడ తిరగలేను.
తిరగా.
ఒకటి అగ్గి ఫుల్ ఉంది, గాడిద ఒకటి అగ్గి ఉంది.
లాంటినా
నీవు తగ్గుతున్నా.
ప్రపంచంలో ఎనిమిదో వింతను చూస్తున్నాను తెలుసా? ఒక రోజు మిల్క్ ఇంకో రోజు మిల్క్ తాగుతుంది.
చాలు చాలే, నేను ఎలా ఉన్నాను?
ఆసమే.
ఏంటి అంత అసహ్యంగా ఉన్నానా?
చదువురాని మొత్త.
సారీ బా, లవ్ you బా.
సొల్లు.
అయ్యో సొల్లు కట్టనా పోయిందా?
యాడికి ఆడికి ఇత్రే ఊరికి ఊరికి మా ఇంటికి ఎందుకు అత్రే? ఇంకో తౌరి వచ్చురే కాయ కోత్రే.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఇంకో తౌరి వచ్చురే కాయ కోత్రే.